మరో 6,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలో డిఎస్సి వేయబోతున్నట్టు ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka ప్రకటించారు. ఇందుకు సంబంధించిన ప్రణాళికను రూపొందిస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రంలోని 17,862 ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్తును అందించేందుకు జీవో జారీ చేసినట్టు వెల్లడించారు. భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని గురువారం రవీంద్ర భారతిలో గురుపూజ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భట్టి మాట్లాడుతూ ప్రగతిశీల సమాజ నిర్మాణంలో టీచర్లది కీలక పాత్రని కొనియాడారు. 2007లో ఆంగ్ల మాధ్యమ బోధనపై విమర్శలు వచ్చినా టీచర్లు సహకరించారని భట్టి గుర్తు చేశారు. ప్రపంచంతో పోటీ పడేలా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆయన ఉపాధ్యాయులను కోరారు. విద్యారంగానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. 11,062 టీచర్ల పోస్టుల భర్తీ కోసం ఇటీవల నిర్వహించిన డిఎస్సి పరీక్షా ఫలితాలను మరో 10 రోజుల్లో వెల్లడించనున్నట్టు తెలిపారు. ఇక 667 కోట్లతో ప్రభుత్వ స్కూళ్లలో మౌలిక వసతులు కల్పిస్తున్నామని, వాటి నిర్వహణ బాధ్యతను అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు అప్పగించామని చెప్పారు. పరిశ్రమలకు అవసరమైన మానవ వనరులను అందించడానికి నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశామని, 63 ఐటీఐ కాలేజీలను అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రాలుగా అభివృద్ధి చేస్తున్నామని భట్టి తెలిపారు. ఇక విశ్వవిద్యాలయ మౌలిక వసతుల కల్పనకు 300 కోట్లు వెచ్చించామని, ఉస్మానియా వర్సిటీకి 100 కోట్లు కేటాయించామని వివరించారు. విద్యారంగంలో సమూల మార్పుకే విద్యా కమిషన్ ఏర్పాటు చేశామన్నారు. ఇక ప్రభుత్వ స్కూళ్లలో చదివిన విద్యార్థులకు విదేశీ విద్య, ఉన్నత విద్యకు సంబంధించి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేందుకు ఆలోచిస్తున్నట్టు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని, టీచర్లు కూడా స్కూళ్లలో విద్యార్థుల ప్రవేశాలు పెంచేందుకు కృషి చేయాలని సూచించారు. అలాగే విద్యారంగంలో తీసుకువస్తున్న సంస్కరణలకు సహకారం అందించాలని కోరారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ అణగారిన వర్గాల కొత్త తరం ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్లకు వస్తుందని, వారిని తీర్చిదిద్దవలసిన బాధ్యత టీచర్లపై ఉందని అన్నారు. మారుతున్న కాలంతో పాటు ఉపాధ్యాయులు అప్గ్రేడ్ కావాల్సిన అవసరం ఉందని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ are Limbadri సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, సాంకేతిక విద్యా కమిషనర్ దేవసేన, పాఠశాల విద్యా డైరెక్టర్ నరసింహారెడ్డి, ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా, ఉన్నత విద్యా మండలి vice chairman professor SK Mohammed, professor Venkataramana, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్, ఎమ్మెల్సీలు కూర రఘోత్తం రెడ్డి, ఏ నర్సిరెడ్డి, ఏ వెంకటనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన 150 మంది అధ్యాపకులను మంత్రి పొన్నం ప్రభాకర్ సత్కరించారు.